Hi, welcome to YoYo Cine Talkies. Ram Charan dream house సిద్ధమవుతుంది. త్వరలోనే కొత్తింట్లోకి చెర్రీ, ఉపాసన అడుగుపెట్టనున్నారట. సకల సౌకర్యాలతో ముస్తాబవుతున్న ఆ ఇంటికి ఎన్ని కోట్లు వెచ్చిస్తున్నారో తెలిస్తే మీరు షాక్ అవుతారు. అత్యంత భారీ వ్యయంతో చరణ్ తన కలల గృహాన్ని నిర్మిస్తున్నాడు. చరణ్ ఉపాసనల డ్రీమ్ హౌస్ విశేషాలు మీకోసం. Mega power star Ram Charan Upasana జంట కోసం సకల సౌకర్యాలతో కొత్త ఇల్లు నిర్మాణం జరుగుతోంది. రీసెంట్గా ఉపాసన ఓ ఇంటర్వ్యూలో కొత్త ఇల్లు గురించి చాలా విషయాలు చెప్పింది. అది రామ్ చరణ్ ఉపాసనల డ్రీమ్ హౌస్. దాదాపు ఎనభై కోట్ల రూపాయలను ఈ ఇంటి నిర్మాణం కోసం ఖర్చు చేస్తుందట ఈ జంట. వచ్చే ఏడాదిలో ఇంటి నిర్మాణం పూర్తవుతుందని తెలుస్తోంది. ఆ వెంటనే సొంతింట్లో ఈ జంట అడుగుపెట్టనుందట. ప్రస్తుతం రామ్ చరణ్తో ఉపాసన అందరితో కలిసి ఉమ్మడిగా ఉంటుంది. దీంతో చరణ్తో ఉపాసన ఎక్కువగా టైం స్పెండ్ చేయలేకపోతుందట. కొత్త ఇంట్లోకి అడుగుపెట్టిన తరువాత కావలసినంత ఎక్కువ సమయాన్ని చరణ్తో ఉండాలని ఉపాసన భావిస్తుంది. అంతేకాదు, ప్రస్తుతం స్లిమ్గా మారిన ఉపాసన కొత్త ఇంట్లోకి అడుగుపెట్టిన తరువాతే పిల్లలను కనే విషయంలో ఓ క్లారిటీకి రానుందట. రామ్ చరణ్ ఉపాసన ఓ అండర్స్టాండింగ్తోనే ఇప్పట్లో పిల్లలు వద్దని అనుకున్నారట. తమకు ఇంకా బోలెడు భవిష్యత్తుందని, మరికొంతకాలం సరదాగా గడపాలని ఈ జంట భావిస్తుంది. ఏదేమైనా కొత్తింట్లోకి అడుగుపెట్టాక చరణ్ ఫ్యామిలీ లైఫ్లో చాలా మార్పులు రానున్నాయన్నమాట.
ఈ రోజుల్లో స్కిన్ షో చేయని హీరోయిన్లు ఉన్నారా అంటే లేరనే చెప్పాలి. కానీ న్యాచురల్ బ్యూటీ సాయి పల్లవి మాత్రం గ్లామర్ పాత్రలకు నో చెప్తుందట. కోలీవుడ్ సినీ వర్గాలు ఈ విషయాన్ని కన్ఫర్మ్ చేస్తున్నాయి. ఇంతకీ గ్లామర్ పాత్రల విషయంలో సాయి